వాళ్ళ బిడ్డ మన సోదరుడు rahul gandhi గారు ఎవరు అని అడుగుతాడా ఈ సన్నాసి? ఈ దేశం కోసం జవహర్లాల్ నెహ్రూ గారు జైలుకు పోయినరు, ఇందిరాగాంధీ గారు ప్రాణం ఇచ్చిండ్రు, రాజీవ్ గాంధీ గారు ప్రాణాలు అర్పించిండ్రు, సోనియా గాంధీ గారు పదవీ త్యాగం చేసిండ్రు. rahul gandhi గారు అవకాశం వచ్చిన ప్రధానమంత్రి పదవి తీసుకోకుండా ప్రజాప్రతినిధిగా నరేంద్ర మోడీకి నిటారుగా నిలబడి కొట్లాడి శిక్షలు అనుభవించి పార్లమెంటు సభ్యత్వం రద్దు చేయించుకొని ఉండే ఇల్లు ఢిల్లీలో వాళ్ళు గుంజుకున్నారు. ఇవాళ గాంధీ కుటుంబానికి ఇల్లు లేదు సోదరులారా, ఆలోచన చేయండి. మోతీలాల్ నెహ్రూ గారు వేల కోట్ల రూపాయల ఆస్తుల్ని ఈ దేశం కోసం ఇచ్చిండు. ఆ కుటుంబానికి ఉండడానికి ఇల్లు లేదు. డెబ్బై ఐదు సంవత్సరాలల్లా అరవై సంవత్సరాలు ఈ దేశాన్ని ఏలిన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ప్రధానమంత్రులుగా పనిచేసిన గాంధీ కుటుంబానికి ఉండడానికి ఇల్లు లేదు. వాళ్ళ త్యాగం అదైతే పదేళ్ళు ఉన్న ముఖ్యమంత్రిగా నువ్వు వెయ్యి ఎకరాల ఫామ్ హౌస్ వచ్చింది, గడీలలాగా కోటలు నిర్మించుకొని ఈ రోజు ఈ రాష్ట్రాన్ని కొల్లగొట్టిన మీరు rahul gandhi గారి ఎడమకాలు గోటికి కూడా మీరు సరిపోరు. rahul gandhi గారిని పట్టుకొని ఆయన ఎవడు అంటావా? నీకంత బలుపు బలిచింది కేటీఆర్. నీవు అమెరికాలో తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ ఇవ్వకపోతే అమెరికాలో బాత్రూమ్లు కడుక్కొని బతికేటోడివి సన్నాసి. నువ్వు rahul gandhi గారిని ఆయన ఎవడు అంటావా? ఇంత బలుపు తెలంగాణకు మంచిదా మిత్రులారా? మీరు ఆలోచన చెయ్యండి.